అస్మద్గురుభ్యో నమః. పరమేశ్వరుని దివ్యపాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ స్కాంద పురాణాంతర్గత కార్తీక పురాణాన్ని మనం ఈరోజు 11వ రోజు చెప్పుకుందాం. మనం ఇంతకు ముందేం చెప్పుకున్నాం? పురంజయోపాఖ్యానం చెప్పుకుంటున్నాం కదా. పురంజయోపాఖ్యానంలో పురంజయుడు అనేవాడు అయోధ్యను పరిపాలిస్తాడని చెప్పి నాలుగు వైపులా చుట్టుముట్టినటువంటి శత్రు సైన్యం మీద ఈ పురంజయుడు కలబడ్డాడు అని. మామూలుగా దొమ్మి కోట్లాటగా ప్రారంభమైంది. కానీ ఇది చివరికి ఎలా అయిపోయిందంటే మహాయుద్ధంగా మారిపోయింది. అస్త్రశస్త్రాలతో, పదునైన బాణాలతో, వాడివాడి గదలతో, ఇనుపకట్ల తాడి కర్రలతో, ఇంకా ఏది అందితే అది దాంతో దెబ్బలాడేసుకుంటున్నారు, కొట్టేసుకుంటున్నారు అనమాట. కాంభోజరాజు 300 బాణాలను ప్రయోగించి పురంజయుని యొక్క గొడుగును, జెండాని, రథాన్ని కూలగొట్టాడు. తర్వాత ఇంకొక 5 బాణాలతో గుర్రాలను కూల్చేశాడు. పురంజయుణ్ణి చాలా రకాలుగా గాయపరిచాడు. అందుకు కోపం వచ్చేసినటువంటి పురంజయుడు బ్రహ్మాస్త్రంతో కాంభోజరాజుపై అభిమంత్రించి వేశాడు. ఆ బాణాలు కాంభోజుని యొక్క కవచాన్ని చీల్చి గుండెలో దిగబడిపోయాయి. రక్తం ధారాపాతంగా కారుతూ ఉండగా తన వక్షస్థలంలో గుచ్చుకున్న బాణాలను తీసి కాంభోజరాజు అంటాడనమాట, ఓ పురంజయ, నేను పరుల సొమ్ముకు ఆశపడేవాడిని కాదు, నీవు పంపిన బాణాలను నీకే తిప్పి పంపుతున్నాను, తీసుకో అంటూ అతను పురంజయుడు ఏ బాణాలైతే వేశాడో ఆ బాణాలనే తిరిగి సంధించి పురంజయుని మీదకి ప్రయోగించాడు. అంతే, ఆ బాణాలు పురంజయుని యొక్క రథసారథిని చంపేశాయి, ధనుస్సును ముక్కలు చేశాయి, పురంజయుణ్ణి ఇంకా ఎక్కువగా గాయపరిచాయి. అంతటితో మండిపడినటువంటి అయోధ్యాధిపతి 20 రెక్కల బాణాలను సంధించి కాంభోజునిపై వదిలాడు. అయోధ్యాధిపతి ఎవరంటే పురంజయుడే. ఆ 20 బాణాలు కూడా ఏకకాలంలో కాంభోజుడి గుండెలో మండి వీపుకుండా దూసుకుపోవడంతో కాంభోజరాజు మూర్చిల్లాడు. ఇంకా దాంతో ఇంకా ఎక్కువ భయంకరంగా సాగుతోంది. తలలు మొండాలు వేరుపడిపోయి గిలగలా తన్నుకుంటున్న అనేక కళేబరాలతో అక్కడ కథనరంగం అంతా కూడా రక్తం ఏరులై పారుతోంది, ఇంకా వాగులు కట్టి ప్రవహిస్తోందన్నమాట. అలాంటి సంగ్రామంలో అధర్మి అయినటువంటి పురంజయుని యొక్క బలం క్రమక్రమంగా క్షీణించిపోయింది. ఇంకా తట్టుకోలేకపోయాడు కురుజాది వీరుల విజృంభణ. సాయంకాలానికి ఏం చేశాడంటే అక్కడ రణభూమిని వదిలి పట్టణంలోకి పారిపోయాడు, అంతఃపురం వెళ్ళిపోయాడు. ఆనాటి శత్రువుల యొక్క విజయానికి పడి పడి దుఃఖిస్తున్నాడు పురంజయుడు. సుశీలుడు అనేటువంటి పురోహితుడు చూసి, ఓ మహారాజా, శత్రువైనటువంటి ఆ వీరసేనుని గెలవాలనే కోరికే గనక బలవత్తరంగా ఉంటే ఈ క్షణంలో ఇప్పటికిప్పుడు భక్తి ప్రపత్తులతో శ్రీ మహావిష్ణువును సేవించండి, అదొక్కటే మార్గం రాజా. ఇది కార్తీక పూర్ణిమ, కృత్తికా నక్షత్రయుతుడైనటువంటి చంద్రుడు షోడశ కళా శోభాయమానంగా ఉండే ఈ వేళ మీరు గనక ఇప్పుడు లభించే పువ్వులను తీసుకుని హరి ముందు మోకరిల్లి విష్ణు సన్నిధిలో దీపాలను వెలిగించి ఆయన ముందు గోవింద నారాయణ అంటూ ఆ నారాయణ నామస్మరణ ఎలుగెత్తి మేళతాళాలతో పాడు. ఆ పాటలతో పరవశుడై హరి ముందు నర్తించు, నాట్యం చేయి. అలా చేస్తే ఖచ్చితంగా విష్ణుమూర్తి అనుగ్రహం వల్ల నీకు మహావీరుడైనటువంటి కుమారుడు కలుగుతాడు. కార్తీక మాసంలో తనను ఎవరైతే ఆరాధిస్తారో వారి రక్షణార్థం 1000 అంచులతో శత్రుభయంకరమైన తన సుదర్శన చక్రాన్ని సహాయంగా పంపుతాడు కూడా అంటూ ఈ కార్తీక పుణ్య మహిమను చెప్పారు. ఇలా చెప్పడం ఎవరి వల్ల అయ్యే పని కాదు. భూపతి, ఈనాటి నీ ఓటమికి కారణం సైన్యబలం లేకపోవడమే గాని నీకు శరీర బలం లేకపోవడం గాని కానే కాదు. మితిమీరిన అధర్మ వర్తనం వల్ల నీ ధర్మఫలం తద్వారా దైవబలం తగ్గిపోవడమే నువ్వు ఓడిపోవడానికి కారణమయ్యా. కాబట్టి ఓ పురంజయ, శోకాన్ని వదులు, భక్తితో శ్రీహరిని సేవించు, కలతమాని కార్తీక వ్రతాన్ని ఆచరించు. ఈ కార్తీక వ్రతం వల్ల ఆయురారోగ్య ఐశ్వర్య సుఖ సంపత్ సౌభాగ్య సంతానాలు సంఘటిల్లి తీరతాయి. నా మాటలు విశ్వసించు అంటూ పురంజయోపాఖ్యానంలో చెప్పారు. ఇంకా రెండో రోజు వచ్చేసింది. అత్రి మహర్షి చెప్తున్నాడు. ఈ సుశీలుడు ఇలా చెప్పంగానే పురంజయుడు తక్షణమే విష్ణాలయానికి వెళ్ళాడు. ఫలపుష్ప పల్లవ దళాదిగా విష్ణువుని అర్చించాడు. షోడశోపచారాలతో ప్రదక్షిణ నమస్కారాలు అర్పించి మేళ తాళాలతో ఆయనను కీర్తించి భక్తి పారవస్యంతో నాట్యం చేశాడు. అంతేకాకుండా బంగారంతో విష్ణు ప్రతిమను చేయించి దానికి కూడా పూజలు చేసి దీపమాలికలు వెలిగించి విష్ణువుకు అర్పించాడు. అలా ఆ రాత్రంతా కూడా విష్ణు సేవలో లీనమైపోయాడు పురంజయుడు. మరుసటి రోజు ఉదయమే మిగిలిపోయిన సైన్య సమేతుడే మిగిలిపోయిన సైన్యాన్ని అంతటినీ తీసుకుని మళ్ళీ యుద్ధరంగానికి వెళ్ళాడు. నగర సరిహద్దులను దాటుతూనే శత్రువులను సమరానికి ఆహ్వానిస్తూ ధనుష్టంకారాన్ని చేశాడు. ఈ ఠంకారం చేయబడిన కాంభోజ కురుజాది బలాలు పురంజయుడిని ఎదుర్కొన్నాయి. వజ్రాల వంటి కత్తులతోనూ మళ్ళీ ఇదివరకట్లాగే ఇందాకట్లాగే ఇంకా చేతికి అందినటువంటి ప్రతి ఆయుధంతోనూ ఇష్టం వచ్చినట్టుగా మళ్ళీ పోరాడారు. క్రమక్రమంగా యుద్ధం ఇంకా తీవ్రంగా పరిణమించింది. ఆ రాత్రి పురంజయుడు చేసినటువంటి గత రాత్రి పురంజయుడు చేసినటువంటి పూజలకు సంతుష్టుడైనటువంటి గరుడ గమనుడు అతనికి దైవ బలాన్ని కూడా తోడు చేయడం వల్ల ఆనాటి యుద్ధంలో శత్రురాజుల శక్తులన్నీ ఉడిగిపోయాయి. కాంభోజుల గుర్రాలు, ఏనుగులు, వివిధ రాజుల రథబలాలు ప్రతీది కూడా పోయాయి. పురంజయుని ముందు చిత్తు చిత్తుగా ఓడిపోయాయి. పురంజయుడి పరాక్రమానికి గుండెలవిసిపోయిన పగవారందరూ కూడా ప్రాణభీతితో ఆ రణరంగాన్ని వదిలి వాళ్ళ వాళ్ళ రాజ్యాలకి వెళ్ళిపోయారు.
విష్ణు అనుగ్రహం వల్ల విజయాన్ని పొందినటువంటి పురంజయుడు అయోధ్య ప్రవేశం చేశాడు. అందుకే విష్ణువు అనుకూలుడైతే శత్రువు మిత్రుడవుతాడు, ప్రతికూలుడైతే మిత్రుడే శత్రువు అవుతాడు. దేనికైనా దైవ బలమే ప్రధానం. ఆ దైవ బలానికి ధర్మాచరణమే అత్యంత ముఖ్యం. అటువంటి ధర్మాచరణలో ప్రప్రథమమైనటువంటి కార్తీక వ్రత ధర్మానుష్ఠానంతో ఎవరైతే శ్రీహరిని సేవిస్తారో వారి సమస్త దుఃఖాలు కూడా చిటికల మీదనే చిమిడిపోతాయి. అగస్త్య, విష్ణు భక్తి సిద్ధించడమే కష్టం, అందులోనూ కార్తీక వ్రతాచరణ శక్తి ఇంకా కష్టం. ఎవరైతే కార్తీక వ్రతము శ్రీహరి సేవ వదలకుండా చేస్తారో వాళ్ళు ఎవరైనా సరే వైష్ణవోత్తములుగా పరిగణించబడతారు. కులంతో సంబంధం లేదు, వాళ్ళందరూ వైష్ణవులే అంటూ ఈరోజు పురాణం మనకి చెప్పారు. కాబట్టి ఈ కార్తీక వ్రతాన్ని ఆచరించినా, కనీసము కార్తీక మహత్యాన్ని మనస్ఫూర్తిగా విన్నా కూడా వాళ్ళు కూడా సర్వపాపాలు పోయి అంత్యంలో వైకుంఠాన్ని చేరుకుంటారు. మహత్వపూర్వకమైనటువంటి ఈ 22వ అధ్యాయాన్ని శ్రాద్ధకాలంలో ఎవరైతే పఠిస్తారో వాళ్ళకి పితృశాపాలన్నీ పోయి పితృదేవతలు కల్పాంత తృప్తిని పొందుతారు సుమా అంటూ ఈ ఉపాఖ్యానాన్ని చెప్పారు. పురంజయునికి కూడా మోక్షం వచ్చేసింది. వెంటనే సరే విష్ణు కృప వలన విజయుడై పురంజయుడు వచ్చాడు కదా, ఆ తర్వాత ఏం చేశాడు? అత్యంత వైభవంగా అయోధ్యలో ప్రకాశించాడు. వెంటనే తనలో ఉన్నటువంటి దుష్టభావాలను విసర్జించి సత్య శౌచపాలనం, నిత్య ధర్మాచరణం, దానశీలత, యజ్ఞయాగాది నిర్వహణలు ఇవన్నీ చేస్తూ కార్తీక వ్రతాచరణం వల్ల తన పాపాలన్నీ పోగొట్టుకొని విశుద్ధుడై అరిషడ్వర్గాన్ని జయించి పరమ వైష్ణవుడిగా బ్రతకసాగాడు. అంతేకాదు, నిరంతరము కూడా శ్రీహరి పూజా ప్రియుడై ఏ దేశాలలో, ఏ ఏ క్షేత్రాలలో, తీర్థాలలో విష్ణువుని ఏ ఏ విధాలుగా పూజించడం వల్ల తన జన్మ తరిస్తుందా అన్న తపనతో ఉండి నిత్యము హరిసేవా దురంధరుడై చక్కగా ఉన్నటువంటి ఆ కాలంలో ఒకనాడు ఆకాశవాణి చెప్పింది, పురంజయ, కావేరీ తీరంలో శ్రీరంగ క్షేత్రం ఉంది. శ్రీరంగనాథుడనే పేర అక్కడ వెలసి ఉన్నటువంటి విష్ణువును కార్తీక మాసంలో అర్చించి జనన మరణాల నుంచి కడతేరు అని చెప్పి ప్రబోధించడంతో రాజ్యపాలనంతా మంత్రులకు అప్పగించేశాడు. కొంత చతురంగ బలాలను తీసుకుని వెళ్ళి అన్ని తీర్థక్షేత్రాలను దర్శిస్తూ అక్కడ ఉన్నటువంటి శ్రీహరిని అర్చిస్తూ చివరికి కావేరీ దగ్గర ఉన్నటువంటి భూలోక వైకుంఠమైన శ్రీరంగాన్ని చేరి కార్తీక మాసమంతా కావేరీ నదిలో స్నానాదులన్నీ చేసి ఆ శ్రీరంగనాథుణ్ణి ప్రతి క్షణము కూడా కృష్ణ గోవింద వాసుదేవ శ్రీరంగనాథ అంటూ ఆయన్నే స్మరిస్తూ జపతపాది జపదానాది విద్యుక్త ధర్మాలను అన్నింటినీ నిర్వర్తించి కార్తీక మాస వ్రతం పూర్తి చేసుకుని తిరిగి అయోధ్య చేరాడు. సరే, ఇలాగ ధర్మంగా ఉండడం వల్ల మంచి పుత్రులు పౌత్రాదుల్ని పొందారు. కొన్నాళ్ళకి అన్ని భోగాలు వివర్జించి భార్యా సమేతంగా వానప్రస్థాన్ని స్వీకరించి కార్తీక వ్రతాచరణ విష్ణు సేవలోన లీనమై తత్పుణ్యవసాన అంత్యంలో వైకుంఠాన్ని చేరుకున్నాడు. ఏవం శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహాత్మ్యే 21, 22 అధ్యాయాలు సమాప్తం. 11వ నాటి పారాయణం సమాప్తం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.